సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
మాజీ పార్న్ స్టార్ sunny leone ఆ ఇండస్ట్రీని వదిలేసి ప్రస్తుతం బాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ దూసుకెళ్తున్న సంగతి తెలిసిందే. పార్న్ స్టార్ కావడంతో ఒకప్పుడు ఆమెతో పనిచేయడానికి చాలా మంది ఇండియన్ స్టార్స్ వెనుకడుగు వేశారు. అయితే పరిస్థితిలో ఇప్పుడిప్పుడే మార్పు వస్తోంది. అయితే ఇప్పటికీ కొందరు స్టార్ హీరోలు సన్నీ లియోన్తో చేయాలంటే భయపడుతున్నారు. అందుకు కారణం వారి భార్యలు ఆమెతో సినిమాలు చేయకుండా అడ్డుపడుతున్నారట. ఈ విషయమై ఇటీవల ఇంటర్వ్యూలో సన్నీ తనదైన రీతిలో స్పందించారు. తనతో చేస్తే వారి భర్తలను తాను ఎగిరేసుకుపోతాననే అపోహలో ఉన్న కొందరు బాలీవుడ్ స్టార్ల భార్యలను ఉద్దేశించి sunny leone మాట్లాడుతూ, నాకంటూ ఓ మొగుడున్నాడు, అలాంటప్పుడు మీ మొగుళ్ళు నాకెందుకు అని sunny leone స్పష్టం చేసింది. వాడు నా కోరికలు తీరుస్తున్నాడు, మీ భర్తలు నాకేమీ అవసరం లేదు, నాకంటూ ఒకడున్నాడు, అతన్ని నేనెంతో ప్రేమిస్తున్నాను, చాలా సెక్సీగా ఉంటాడు, వాడు నా అవసరాలు కోరికలు అన్నీ తీరుస్తాడు, మీ మొగుళ్లతో నాకు ఎలాంటి అవసరమూ లేదు అని sunny leone తేల్చి చెప్పింది. వారితో సన్నిహితంగానే నేను పనిచేసిన యాక్టర్స్ అంతా దాదాపు పెళ్ళైన వాళ్లే. నేను వారి భార్యలను కలిసినప్పుడు బాయ్స్ కంటే వారితోనే ఎక్కువగా క్లోజ్ ఉండడానికి ప్రయత్నిస్తానని sunny leone తెలిపారు. కానీ వాళ్లకు ఆ ఫీలింగ్ ఉంది, నేను వారితో ఎంత క్లోజ్గా ఉన్నప్పటికీ వారిలో ఎక్కడో కొంత అభద్రతాభావం కనిపిస్తూ ఉంటుంది. చాలా మంది స్టార్స్ వైఫ్స్ ను కలిసినప్పుడు నేను దీన్ని గమనించానని sunny leone తెలిపారు. వారికి చెప్పడానికి ప్రయత్నిస్తాను, అలాంటి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వారిలో కనిపించినప్పుడు మీ భర్త గాని బాయ్ ఫ్రెండ్ గాని నాకు అవసరం లేదు, నాకు మీకంటే గొప్ప భర్త ఉన్నాడు అని చెప్తుంటానని sunny leone తెలిపారు. నేను నమ్మలేదు, రాయిస్ సినిమా కోసం షారూఖ్ ఖాన్తో సాంగ్ చేయడానికి నన్ను ఫోన్లో సంప్రదించినప్పుడు నమ్మలేకపోయాను. వారు రాంగ్ నెంబర్ డయల్ చేశారేమో అని భావించానని sunny leone తెలిపారు. అందరితో పని చేయాలని కోరిక, బాలీవుడ్లో డిఫరెంట్ స్టార్లతో పని చేయాలని ఉంది, ముగ్గురు ఖాన్లతో పాటు ఇతర స్టార్లతో కూడా పనిచేయాలని ఉందని sunny leone తెలిపారు. షారూఖ్ పైన ప్రశంసలు. షారూఖ్ ఖాన్ పై నాకు నమ్మకం ఉంది, తన సినిమాలో అవకాశం ఇవ్వడాన్ని ఎన్నటికీ మర్చిపోలేను, అది చాలా సంతోషమైన విషయం అని sunny leone అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.